సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలోని ముఖ్య నాయకుల ముందస్తు అరెస్ట్. గతంలో నల్లవల్లిలో డంపు యార్డ్ వద్దని పోరాడిన నాయకుల ముందస్తు అరెస్ట్, వివిధ పోలీస్ స్టేషన్లకు తరలింపు. అఖిలపక్ష నాయకుల అరెస్ట్. రాత్రికి రాత్రే వందల సంఖ్యలో భాగ్యనగరం నుండి చెత్తతో నిండిన జీహెచ్ఎంసీ వాహనాలు నల్లవల్లిలోని డంప్ యార్డ్ వద్ద పోలీసులు భారీ బందోబస్తుతో అన్లోడింగ్. మండలంలోని పలు గ్రామాల కూడలి వద్ద పోలీస్ బలగాలు డంప్ యార్డ్ వద్దని గతంలో పోరాడిన మండల ప్రజలు ఇటీవలే గుమ్మడిదల మండలాన్ని మున్సిపల్ గా ఏర్పాటు.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి మరి పోలీసు వాళ్ళు చాలా దుర్మార్గంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దేనికోసము అర దేనికోసం అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పకుండానే మన నల్లవల్లి గుమ్మడిదల మండలం నల్లవల్లి ప్రాంతంలో ప్యారానగర్ దగ్గర డంపు యార్డ్ వేస్తామని చెప్పేసి, మరి మేము మొదటి నుంచి కూడా మన ప్రాంతం చాలా బాగుండాలని చెప్పేసి పచ్చని అడవి మరి దాన్ని నాశనం చేయొద్దు, ఇప్పటికే మనము చాలా వెనుకబడిపోయినాము ఎయిర్ ఫోర్స్ వల్ల, ఫారెస్ట్ వల్ల. మరి అక్కడ ఫారెస్ట్లో ఎన్నో వన్యప్రాణులు జీవిస్తున్నాయి. మరి అక్కడ పచ్చటి ప్రాంతంలో హైదరాబాద్కు సంబంధించిన మొత్తం చెత్త కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసి ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేయాలని చూస్తుంది ప్రభుత్వం. మరి దాన్ని మేము మొట్టమొదటి నుంచి కూడా మన జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి వివరించడం జరిగింది. కానీ ఆయన చేసిన మోసమే ఈరోజు మన ప్రాంతం సర్వనాశనం కావడానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారే. మరి వాళ్ళు అక్కడ ఎవరైతే వ్యర్థం వేస్తామని చెప్పి మన దగ్గరకు వచ్చిర్రో వాళ్ళతోని కుమ్ముక్కై మమ్మల్ని పిలిపించి ప్రజలతోని అంత ఒప్పందం అయితేనే మేము అక్కడ డంప్ యార్డ్ వేస్తాం, లేకపోతే మేము వేయమని చెప్పి దామోదర రాజనరసింహ గారు చెప్పడం జరిగింది. మేము కూడా చాలా గౌరవించినాం. అరే చాలా మంత్రి, మనకు మంచి మంత్రి దొరికిండు, మన ప్రాంతాన్ని గౌరవిస్తున్నాను, మేము కూడా ఆయనను చాలా గౌరవించినాం. కానీ ఆయననే ముందుండి ఇలా పోలీసు యంత్రాంగం పెట్టి ఇక్కడ గుమ్మడిదల మండలంలో భయభ్రాంతులను గురి చేసి, ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేసి రాత్రికి రాత్రి ఎలాంటి నోటీస్ లేదు, దేనికోసం అరెస్ట్ చేస్తున్నామో చెప్పలేదు, రోడ్డు మీద కలిస్తే కూడా మీ పేర్లు ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ లోపడేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. మనము ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. మా ప్రాంతం ఖరాబ్ కాకుండా ఇక్కడ నిరసన తెలిపే హక్కు మాకు, ఇక్కడ మేము పుట్టి పెరిగినాం కాబట్టి మా హక్కు అది.
కానీ ఇక్కడ మా ప్రజల మీద మీకు ఎందుకు అంత అక్కసు వెళ్ళగాకుతురో మాకు అర్థం కావడం లేదు. మా ప్రజలు, మా గుమ్మడిదల మండల ప్రజలు ఏం పాపం చేసిరని ఈ సందర్భంగా అడుగుతున్నాం రాజనరసింహ గారిని. మా ప్రజలతోని మీటింగ్ పెట్టి అందరూ ఒప్పుకుంటేనే వేస్తామని చెప్పిన మంత్రి ఇవాళ రామ్కి పరిశ్రమతోని ఏ ఒప్పందం చేసుకొని ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొని మా ప్రాంతాన్ని దొక్కేస్తున్నామని మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని అడుగుతున్నాం. నువ్వు మీటింగ్ పెట్టినావు మమ్మల్ని పిలిచి, మళ్ళా ఒకసారి మీటింగ్ పబ్లిక్ మీటింగ్ పెడతాని చెప్పినావు. కానీ పోలీసు యంత్రాంగాన్ని పెట్టి రాంకీ పరిశ్రమతోని వ్యర్థ పరిశ్రమతోని నువ్వు కొమ్ముక్కై ఎన్ని వందల కోట్లు తీసుకున్నావని అడుగుతున్నా. నీ జన్మ సర్వనాశనం అవుతుంది. మా ప్రాంతాన్ని ఖరాబ్ చేస్తే మా ప్రజలు మిమ్మల్ని ప్రతిరోజు శాపిస్తారు. నీ కుటుంబాన్ని నిన్ను ఎప్పుడు కూడా శాపిస్తారు. నువ్వు మా ప్రాంతాన్ని అని, మా ప్రాంతానికి చెందిన వ్యక్తివని మిమ్మల్ని గౌరవిస్తే ఇక్కడ మా ప్రజలను మీటింగ్ పెట్టకుండా, ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా, పోలీసు నీ ప్రభుత్వం ఉన్నదని చెప్పేసి పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి ఇక్కడ ప్రజలను సర్వనాశనం చేయదలుచుకున్నావు దామోదర రాజనరసింహ గారు. మీకు ఇది కరెక్ట్ కాదు. మీరు పునరాలోచించండి, మా ప్రాంతాన్ని కాపాడండి. ఎన్నో వన్యప్రాణులు ఉన్నాయి ఇక్కడ. ప్రజలు అక్కడ మేము వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తుంటాం. ప్రతిరోజు హైదరాబాద్కి పాలు పంపిస్తాము, కూరగాయలు పంపిస్తాము, అన్ని రకాల పంటలు మా దగ్గర పండుతాయి. కానీ హైదరాబాద్ లో ఉన్నటువంటి చెత్తను తీసుకొచ్చి మా ప్రాంతాన్ని ఖరాబ్ చేయాలనుకుంటున్నావా? ఎన్ని కోట్లకు అమ్ముడు పోయినావని అడుగుతున్నా రాజనరసింహ గారు మిమ్మల్ని. నువ్వు మమ్మల్ని పిలిపించి మాకు వంద పడకల హాస్పిటల్ ఆశ చూపించి ఇలా మమ్మల్ని మోసం చేస్తావా? అంటే డంప్ యార్డ్ వేస్తావా, వంద పడకల హాస్పిటల్ ఇస్తావు, లేకపోతే మాకు డంప్ యార్డ్ వేస్తావా? ఎందుకు ఈ ఇక్కడ ఉన్నటువంటి చెడ్డ ఆ వ్యర్థాల వాసన చూసుకొని మా ఆరోగ్యాలు ఖరాబ్ చేసి మమ్మల్ని హాస్పిటల్లో వండబెడదామని చూసినావా? నువ్వు ఏ రకంగా ఆలోచించినా మా గుమ్మడిదల మండలకు?